మెగా హీరో రామ్ చరణ్ ఉపాసనల ముద్దుల కూతురు మెగా ప్రిన్సెస్ క్లీంకారకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. రామ్ చరణ్ ఉపాసన దంపతులకు పెళ్ళైన 11 సంవత్సరాలకు క్లీంకారా జన్మించింది. దీంతో mega family ఇంకా మెగా ఫ్యాన్స్ సంబరాలు జరుపుకున్నారు. క్లీంకారా 2023 జూన్ 20వ తేదీన జన్మించింది. అయితే పాప ఫేస్ను రామ్ చరణ్ దంపతులు ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. దీంతో క్లీంకారా ఎలా ఉంటుందనే యాంగ్జైటీ మెగా ఫ్యాన్స్లో బాగా పెరిగిపోయింది. అయితే రీసెంట్గా mega family మొత్తం సంక్రాంతి సంబరాలను బెంగళూరులోని తమ ఫామ్ హౌస్లో చాలా ఘనంగా జరుపుకున్నారు. అయితే అక్కడ వారంతా కలిసి ఎంజాయ్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా క్లీంకారాకు సంబంధించిన ఒక చిన్న క్లిప్ను ఉపాసన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయగా ఆ వీడియో బాగా వైరల్ అవుతోంది. ఆ వీడియోలో క్లీంకారా తన బ్యూటిఫుల్ లుక్స్ ఇంకా తన క్యూట్ స్మైల్తో అందరినీ ఆకట్టుకుంటోంది. ఆ వీడియోని చూసిన నెటిజన్లు, మెగా ఫ్యాన్స్ క్లీంకారా చాలా క్యూట్గా ఉంది, ఇన్నాళ్లకు మాకు క్లీంకారా దర్శనం జరిగింది, సో క్యూట్ అంటూ కామెంట్లు పెడుతున్నారు.